జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం వలన రాష్ట్రంలో కూటమి అద్భుత విజయం సాధించడంతో పాటు కేంద్రంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చిందని మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ విశ్లేషించారు బీజేపీతో పొత్తులో ఉంటేనే తెలుగుదేశంతో జత కట్టడం ఆ తర్వాత బీజేపీని కూడా పొత్తులో చేర్చడం వంటి విషయాల్లో పవన్ కళ్యాణ్ చూపిన చొరవ కారణంగానే మోదీ ప్రధాని కాగలిగారని ఆయన అన్నారు బీజేపీతో కలవకపోయినా చంద్రబాబు పవన్లకు నష్టం ఉండేది కాదని ఆయన సీఎం చంద్రబాబుకు జనసేన అధినేత పవన్ అభినందనలు తెలిపారు స్థానిక ప్రకాశ్ నగర్ లోని ధర్మచర హాలు పైన బుక్ బ్యాంక్ లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు

ఓకే ముఖ్య ఇదేంటంటే కొత్త ప్రభుత్వం వచ్చింది కొత్త ప్రభుత్వానికి అభినందనలు పవన్ కళ్యాణ్ పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచింది ఆయనకు కూడా అభినందనలు అందు దుర్గేష్ సృష్టించారు సిఫార్సు చేసినందుకు పవన్ కళ్యాణ్ గారికి అంగీకరించినందుకు చంద్రబాబు నాయుడు గారికి నేను దుర్గేశ్వర్ గారు చాలా చాలా కాలం నుంచి శిష్యుడు కానీ శిష్యుడు ఎలా అవుతారు వాళ్ళ ఫ్యామిలీ రాజకీయాలు ఫ్యామిలీ చాలా కాలం నాతో చాలా ఎక్కువ కాలం నాతో కలిసి చంద్రబాబు నాయుడు గారికి సరైనటువంటి అవకాశం వచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం ఢిల్లీలో నిజంగా చక్రం చెప్పగలిగినటువంటి అవకాశం వచ్చింది దీన్ని సరిగ్గా ఎందుకంటే ఈయన నితీష్ కుమార్ వీళ్ళిద్దరి మీదనే ఆధారపడింది ఉంది ప్రభుత్వం కేంద్రంలో ఈ పరిస్థితులు వస్తాయని ఎవరు ఊహించలేదు ఎందుకంటే మోడీ గారు అక్కి బార్ చార్సో పార్ అన్నది పని జరగలేదు చివరికి ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి రిజల్ట్స్ మీదే ప్రధానంగా ఆధారపడి మోడీ గారు అక్కడ ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చింది అందుకే ఆయన పార్లమెంట్లో మాట్లాడుతూ పక్కన పవన్ కళ్యాణ్ చూపించి ఏ పవన్ అంటే పవన్ అంటే గాలి మామూలు గాలి కాదు ఇది పెను తుఫాన్ ఆంధీ అంటే తుఫాన్ కన్నా పెద్దది ఉప్పెన్లు మన దిగిసే ఉప్పెన అలాంటిది అనమాట నిన్న కూడా పదవీ సేకరణకు వచ్చినప్పుడు చిరంజీవిని పవన్ కళ్యాణ్ని కావాల్చిన ఫోటోలకి దిగాడు కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు సార్లు చెప్పారు ఎక్కో ఆయన వెళ్ళి తాపత్రయ పడకపోతే ఈ ఎలియన్స్ కుదిరేది కాదు ఈ ఎలియన్స్ కుదరకపోయినా ఇక్కడ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కి వచ్చిన నష్టం ఏం లేదు ఏమో ఇంకా బీజేపీతో లేకపోతే ఇంకా ఒకటే సీట్లు పెరిగిన కూడా మోడీకి మాత్రం ఈ ఎలియన్స్ లేకపోతే ఏమోనో రిజల్ట్ వచ్చాక తెలిసింది రెండు వందల తొంభై మూడులో ఇరవై ఒకటి తీసేస్తే ఒక సీట్ ఎక్స్ట్రాలో ఉంటాడు ఒకటి రెండు ఒకటి రెండు వచ్చిన వాళ్ళు దాదాపుగా ముప్పై మంది దాకా ఉన్నారు అసలు మోడీ గారు ప్రధానమంత్రి అయ్యేవాడా లేదా అని కూడా అనుమానం వస్తుంది ఇక్కడ మూడు పార్టీలు కలిసి పోటీ చేశాయి కాబట్టి మోడీ గారికి స్మూత్గా మళ్ళీ ప్రధానిగా పదవి స్వీకారం చేసే అవకాశం వచ్చింది అందుకే ఆయన అక్కడ పార్లమెంట్లోనూ ఏ ఆంధీహ్ అని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పాడు ఇక్కడ కూడా వచ్చి వేరే ఫోటో సెషన్ చిరంజీవి పవన్ కళ్యాణ్ తోటి ఆయనే ఫోటోలు తీసుకుని ఎందుకంటే కరెక్ట్గా ఆయనకు తెలిసింది ఆ రోజులు కనుక పవన్ కళ్యాణ్ కాళ్ళ వేళ్ళ పడ్డాడో కాళ్ళు పట్టుకున్నాడో ఏం చేశాడో కానీ పవన్ కళ్యాణ్ మాటని అంగీకరించబోయినట్టయితే ఇవాళ నా పరిస్థితి బాబు అన్న సంగతి మోడీ గారికి తెలిసింది అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఎన్నోసార్లు మనకి ఇక్కడ రా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మీటింగ్లో చెప్పాడు ఆయన ఈ ఏరియన్స్ అవడానికి నేను ఎన్ని పాటలు పడవలసి వచ్చిందో ఎన్ని మాటలు పడవలసి వచ్చిందో అని మొత్తానికి సక్సెస్ఫుల్గా ఇవాళ ఉన్న సినేరియాలో ఆంధ్రప్రదేశ్కి రావాల్సినవి ఉన్నాయో ఆ రావాల్సినవన్నీ కూడా తీసుకోవడానికి ఇంతకుముందు మనకు డెనై చేసింది అన్నిట్లోకి చాలా దారుణంగా డెనై చేసింది ఏంటంటే విడిపోయిన వెంటనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సుమారు ముప్పై వేల కోట్ల రూపాయలు రెవెన్యూ డెఫిసిట్ మాకు వస్తుంది అది ఇందులో కూడా పెట్టారు యాక్ట్లో కూడా పెట్టారు అని చెప్పంటే దాన్ని మూడు వేలకు నాలుగు వేలకు కుదించేశారు అది మొన్న జూన్ రెండో తారీఖున కరెక్ట్ ఫిగర్స్ కూడా ఇచ్చాను ముప్పై రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు ఏపీ గవర్నమెంట్ వారు అడిగితే లెక్కలేసి వాళ్ళు ఇచ్చింది ఐదు వేల ఆరు వందల పదిహేడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు ఇచ్చారు ఇక అక్కడి నుంచి ప్రారంభమై ప్రతి దాంట్లోనూ కూడా పోలవరం మీరే అడిగితే ఇచ్చామని పోలవరంలోనూ అలాగే రెండు వేల పద్నాలుగు రేట్లు ఇస్తామని ఎందుకంటే పూర్తి మెజారిటీతో ఉన్నారు వాళ్ళు ఈవేళ మీరేం చెప్తే జరుగుతుంది మీరు దాన్ని జాగ్రత్తగా ఆంధ్రప్రదేశ్కి అనుకూలంగా స్పెషల్ స్ట్రాటజీ కేటగిరీ స్టాటస్ విషయంలో కానీ పోలవరంలో కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ రైల్వే జోన్ విషయంలో కానీ కడప ఉప్పు ఫ్యాక్టరీ దుగ్గరాజపట్నం పోర్టు కాకినాడ పెట్రో కాంప్లెక్స్ ఒక అగ్రికల్చర్ యూనివర్సిటీ షెడ్యూల్ నైన్ షెడ్యూల్ టెన్లోని ఆస్తులు ఇవన్నీ కూడా మీకు ఆ సమర్థత ఉంది మీకు ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉంది అందరూ తెలుసు అక్కడ ఈ సమయంలో మీరు రావటం ఇంత పెద్ద మెజారిటీతో రావటం దీన్ని ఆంధ్రప్రదేశ్ స్టేట్కి అనుకూలంగా మార్చేటువంటి ప్రయత్నం మీరు చేస్తారనే నమ్మకం ఉంది చేయటానికి కావాల్సిన శక్తి మీకు కావాలని కోరుకుంటుంది ఆర్ఎస్ఎస్ భగవత్ గారు మొన్న చెప్పాడు ఒక మంచి మాట చెప్పాడు అహంకారం